వెళ్తున్నావు? ఎటు వెళ్తున్నావు? ఎక్స్ప్రెస్, హలో ఎక్స్ప్రెస్ జెట్ స్పీడ్లో వెళ్తున్నావు, ఎటు వెళ్తున్నావు? అమ్మా దేని దగ్గరికా? అవునా, నాదమ్మా బనానా. ఎలా తింటావు దాన్ని? వెరీ గుడ్. అట్నే తినడం ఎట్లనో మా చింతల దగ్గర నేర్చుకోండి. కొంచెం బనానా అంట తిని చూపివా, ఎట్లా తినాలో తెలియట్లేదంట ఎవరికి. హలో మేడం, కింద పడతారమ్మా. ఇవ్వమ్మా, అది నా బనానా, నేను తిందామని తెచ్చుకున్నా. హలో మేడం, చిన్ని మేడం. అయ్యో మా అమ్మ ఎక్కడుంది చెప్పు. తాతయ్యనంట పిలు. పిలు. ఎన్నిసార్లు కింద పడతావు చింతల్లి? మా అమ్మకి ఇస్తావా? ఈపో మరి.
ఒక్కరికి ఇచ్చినా కానీ ఆయన టయానికి ఇస్తుండే మాకు డబ్బులు. ఏ దానికైనా కానీ పనికి వస్తుండే సార్ మాకు. పనికి వస్తుండే ఆయన. ఎంత కష్టం ఉన్నా ఎంత ఇది ఉన్నా కానీ ఆయన చేస్తుండే మాకు.
మాట వినది ఇక, ఈమె మాట మనం వినాలి.
వేస్తాను.
వాళ్ళ మా అమ్మకి ఇస్తుంది బనానా.
బాగా నీట్గా చేస్తాడు.
చీ చీ చిందలి.
ఎవరైనా కానీ ఇస్తామంటేనే కదా మేము కూడా అన్నం పెట్టారంటేనే కదా ఎవరైనా కానీ పోయేదానికి. ఆయన
బనానా ఇస్తుంది, తీసుకోవత్తమ్మా.
చదివిస్తున్నాడు.
ఇట్లా నా దగ్గరకు వచ్చి వెనక్కి వెళ్ళిపోతుంది.
ఆయన ఆయన ఇయ్యనంటే ఏం చేస్తాం సార్?
చేతులు కడుక్కుంటా. నాకు ఇయ్యమ్మా మా తల్లి.
పడేసింది. ఏ ఏంటది?
మామి ఇయ్యమ్మో.
ఆరెంజా? ఇటు చూడమ్మా.
తల్లి వందనము అది 40 సంవత్సరాల డబ్బులు అందరేస్తామని చెప్పి ఏ పథకం ఇంతవరకు లేదు. నెలకు 500 ఇస్తానన్న ఆ పథకం లేదు, నెలకు 500 పథకం కూడా లేదు. గెలిచినాడు అంతవరకు ఏ పథకం పట్టించుకోలేదు మేము.
ఎక్కడికి మళ్ళీ? అరే
ఏ మా పరిస్థితి ఏది ఎట్లా గెలిచిన ముందర బాగానే మాట్లాడాడు, గెలిచాక ముందర గెలిచిన ఇంతవరకు ఒక్కరోజు పట్టించుకోలేదు మాకేమి.
అది కూడా ఇస్తుందంట.
గెలిచేదాకా నాలుగు మాటలు మాట్లాడి గెలిచిన తర్వాత ఒక్కరోజు పట్టించుకోలేదు. మా పరిస్థితి పెట్టినారు లేకపోతే లేదు. అసలు చేస్తే కొన్ని అవుతుంది, అసలు
చిటితల్లి, చిటితల్లి ఇటు చూడవా మమ్మీ.
రాజకీయ అనుభవం లేదు, పరిపాలన చేత కాదు అని ప్రచారం చేశారని మహిళలు గుర్తు చేసుకుంటున్నారు. చంద్రబాబు.
ఏ పాటి అనుభవం లేని జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే అన్ని హామీలను చక్కగా అమలు చేశారని వారు అభినందిస్తున్నారు. 14 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు మాత్రం తల్లికి వందనం ఇస్తానని చెప్పి తల్లులను వంచారని అవ్వలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
అయిపోయిందా తినడం? చిందల్లి, ఎందుకు దాన్ని కొడుతున్నావు?
పనులు చేసుకొని మట్టి పనులు ఇండ్ల పనులు చేసుకొని బతికే వాళ్ళంతా. జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి ఫస్ట్ సారి ఎక్కినప్పుడే రాజకీయం ఏంది ఆయనకి తెలియదు, అట్లా ఎక్కినాం అంతలోనే మామూలు అయిపోయింది.
నాన్న రాలేమ్మా. ఏడి నాన్నకు ఫోన్ చేయి. అట్లేనా తినడం?
నువ్వు 14 ఏళ్ళు నాకు
ఓకే, బనానా ఇట్లా తినాలంట, నేర్చుకోండి.
పథకాలు చేస్తాను వాళ్ళకు ఒక్కటి కూడా నలుగురు పిల్లలు ఉంటే నలుగురికి ఒకరు చేస్తున్నాడు.
ఏ ఇడియట్, వెరీ గుడ్.
నేను ఎంతమంది ఉంటే ఎంతమందికి వేస్తా ఇంట్లో అన్నోడు. నువ్వు ఇంతవరకు పోయిన సంవత్సరం నువ్వు ఎక్కడ పనులకు పెట్టుకోవాలా ఏం?